కళాకారులమైన మేము ఈనాడు
ఈడ కింద పడే కింద ఉన్నది ఆడ
రాష్ట్రంలో అదే కాకుండా ఈ భారతదేశంలో ఒక ప్రముఖ వ్యక్తి నిరంతరం పేదల పేదల పక్షాన తన ఆటపాటతో పోరాడు పోరాడుతూ మరి తన నమ్మిన సిద్ధాంతాన్ని చివరి వరకు నమ్ముకున్నటువంటి వ్యక్తి మరి స్వర్గీయుడు విప్లవకారుడు అన్నటువంటి మన ప్రజా యుద్ధ నౌక గద్దరన్న మరి ఈరోజు చనిపోయిన దినం వర్ధంతి.
ఆ నాలుగు తీసుకో, కింద ఉన్నాయి వెనక ఒకటి నుంచి
ఆయనను స్మరించుకుంటూ మరి మా యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మరి గద్దరన్న ఆయన తుది శ్వాస వరకు ఈ యొక్క తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల కోసం మరి పోరాటం చేసినటువంటి మహనీయుడు మరి గద్దరన్న.
రెండు పెట్టిపోయాను
మెదక్ జిల్లాలో ఒక సామాన్యమైన కుటుంబంలో తూఫాన్ గ్రామంలో జన్మించినటువంటి మహనీయుడు గద్దరన్న.
రాజా
ఆ గద్దరన్నను మరి యాద్ చేసుకుంటూ మరి గద్దరన్నకు జోహార్ తెలుపుతూ జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. మరి ఈ రోజుకు చనిపోయి గద్దరన్న రెండు సంవత్సరాలు కాబోతా ఉంది. మరి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా గద్దరన్న
నువ్వు రాసింది వాళ్ళు, నువ్వు రాసింది వాళ్ళు. గానమా
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో.
అమ్మ నీకు వందనాలమ్మో కమ్మని ప్రేమ నీదమ్మో.
ఎట్టొల్లా మట్టి తిప్పవు, ఎట్టొల్లా మట్టి తిప్పవు, గాయిరోల్లా గండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఖమ్మం మెట్టు అడవులతోటి కట్టుకుంది పచ్చని చీర,
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర,
ఆదిలాబాదు ఆకులు మీ పెట్టుకుంది నొసట బొట్టు,
పెట్టుకుంది నుసుట బొట్టు, పెట్టుకుంది నుసుట బొట్టు,
నాగారం అడవి పూలతో దిద్దుకుంది
పెట్టుకుంది పగిలి పలుక, దిద్దుకుంది
ఆ నిండు ముత్తైదా తెలంగాణము, ఆ నిండు ముత్తైదా తెలంగాణము ముండమోసినట్లు ఉయ్యాలమ్మ.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
పసుపు పచ్చ ఆకు పచ్చ నా పరాయి చూపు చూడు,
నా పరాయి సుపులుడు, నా పరాయి సుపులుడు,
ముద్దు మాణిక్యం అమృత పాలి ముద్దు ముద్దు ముఖము చూడు,
ముద్దు ముద్దు
దేవుళ్ళకు మారు రూపము నల్ల సరుకు నునుపు చూడు.
నల్ల సరుకు నులుపు చూడు, నల్ల సరుకు నులుపు.
ఆ కొంగుకు బంగారమమ్ము సింగరేణి మందామరము. ఆ ఎండి బంగారం దండిగా ఉన్నా, ఆ ఎండి బంగారం దండిగా ఉన్నా బోడి మేడతో పొల్లు నేర్చినది.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
మహాతల్లి మహాబలేశ్వరం కృష్ణమ్మకు జన్మనిచ్చినది.
కృష్ణమ్మకు జన్మనిచ్చినది, కృష్ణమ్మకు జన్మనిచ్చినది.
భారతి తుంగభద్ర పెద్దవాగు పాలేరును అహల్యను అలుముకున్నది, మూసీ నదిని ముద్దాడింది.
మూసీ నదిని ముద్దాడినది, మూసీ నదిని ముద్దాడినది.
మన పాలమూరు ఒడిలో కృష్ణ పాడుకున్నది ఆడుకున్నది.
పాడుకున్నది ఆడుకున్నది, పాడుకున్నది ఆడుకున్నది.
ఆ నల్లగొండ గుండెల మీద నడక నేర్చినది నాట్యమాడినది.
నడక నేర్చినది నాట్యమాడినది, నడక నేర్చినది నాట్యమాడినది.
మన జోరు జోరుగా హోరుగా వచ్చి జూరాల వద్ద జోలలూగినది.
జూరాల వద్ద జోలలుగినది, జూరాల వద్ద జోలలుగినది.
ఆ శ్రీశైలం మల్లన్నను చూసి శివ తాండవం చిందులేసినది.
శివతాండవం సింధులేసినది, శివతాండవం సింధులేసినది.
అరరరే నందికొండ గుండెల్లో తల్లి చల్లంగా నిద్రపోయింది.
గుండెల్లో తల్లి చల్లంగా నిద్రపోయింది.
ఆ కృష్ణమ్మ తల్లి తెలంగాణకు కన్నీళ్లు తప్ప నీళ్ళివ్వలేదు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా.
జోహార్ గద్దర్.